అస్సలాము అలైకుం ప్రియమైన సోదరులారా, మనం స్నానం చేద్దాం. బాగా స్నానం చేసి శుద్ధితో ముందుకు వద్దాం. మన నమాజ్ కోసమే శరీరాన్ని అత్యంత శుద్ధంగా ఉంచుకోవాలి. నమాజ్కు శుద్ధత అత్యవసరం. మనం ఒంటరిగా ఉన్నాం, ఎవరూ చూడరు, ఎవరూ లోపలికి రారు. మన బాత్రూంలో, టాయిలెట్లో మనం ఒంటరిగా ఉన్నాం కాబట్టి బట్టలు లేకుండా నగ్నంగా స్నానం చేయవచ్చనే ఆలోచన మనసులో రావచ్చు. కాని అల్లా, అది తప్పు, అది నిషిద్ధం. పవిత్ర నబీ ముహమ్మద్ సా బోధించారు, మనం ఒంటరిగా ఉన్నాం, ఎవరు చూస్తారు, తలుపు బోల్ట్ పెట్టాం, ఇక మనం మాత్రమే ఉన్నాం అని ఆలోచించినా అది అశుద్ధం, అది నిషిద్ధం. స్నానం చేసేటప్పుడు బట్టలు ధరించడం సున్నత్. అది నిజంగానే సున్నత్. మహానుభావుడైన అహ్మద్ ఇబ్న్ హంబల్ రాగారి ఒక సంఘటన చెబుతాను. ఒకరోజు వారికి జనాబత్ అయింది, స్నానం తప్పనిసరి అయింది. వారు దిజ్లా నది తీరానికి స్నానానికి వెళ్తున్నారు. కాని వారు ధరించిన బట్టలను మార్చి వేరే బట్టలు ధరించలేదు. అప్పుడు వారు ఆలోచించారు, అల్లాహ్, బట్టలతో స్నానం చేయడం ముహమ్మద్ నబీ సా గారి సున్నత్. నేను నగ్నంగా స్నానం చేస్తే నా రసూలుల్లాహ్ నన్ను తిరస్కరిస్తారా? నా హబీబ్ నన్ను దూరం చేస్తారా? నా హబీబ్ నన్ను తిరస్కరించే స్థితి వస్తుందా? సుబ్హానల్లా. అలాంటి భయంతోనే ఆ మహానుభావుడు ఆలోచించారు. మార్చి ధరించడానికి వేరే బట్టలు లేవు. అదే బట్టలతో చల్లని వాతావరణంలో వారు నదిలో స్నానానికి దిగారు. స్నానం ముగించి ఆ తడి బట్టలతో తీరంలో కూర్చున్నారు. సూర్యుడు ఉదయించే వరకు అక్కడే కూర్చున్నారు. సూర్యుని వేడిలో బట్టలు ఆరిన తర్వాత మాత్రమే వారు తిరిగి వెళ్లారు. ఎవరూ చూడలేదు, నది తీరంలో ఎవరూ లేరు. ఏదైనా చేయవచ్చని ఆలోచించవచ్చు. కాని వారు ఆలోచించింది, నేను రసూలుల్లాహ్ గారి ఒక సున్నత్ను విడిచిపెడితే నా హబీబ్ నన్ను తిరస్కరిస్తారా అని. మనం ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గంభీరంగా ఆలోచించాలి. నేను సున్నత్ను విడిచి స్నానం చేస్తే నా హబీబ్ నన్ను తిరస్కరిస్తారా అనే భయం మనకు ఉందా? చాలామందికి అలాంటి భయం లేదు. ఇప్పటి వరకు తెలియకుండా మనం అలా చేసి ఉంటే అల్లాహ్ యొక్క హబీబ్ కూడా మనలను తిరస్కరించే స్థితి రావచ్చు. ఎందుకంటే మనం విడిచిపెట్టేది హబీబ్ యొక్క సున్నత్. కాబట్టి సంతోషంతో, శుద్ధితో స్నానానికి ముందుకు రండి. స్నానం చేసే స్థలంలో మలమూత్ర విసర్జన చేయకూడదు. అది వస్వాస్కు కారణమవుతుంది. హదీస్లో చెప్పబడింది, స్నానం చేసే స్థలంలో మలమూత్ర విసర్జన చేయకూడదు.
కొన్ని ఇళ్లలో టాయిలెట్ మరియు బాత్రూం ఒకే చోట ఉంటాయి. అక్కడ మలమూత్ర విసర్జన కోసం ప్రత్యేక స్థలాన్ని ఎత్తుగా కట్టి ఉంటారు. ఎందుకు? శుద్ధతను కాపాడటానికి. స్నానం చేసే స్థలంలో మలమూత్ర విసర్జన చేస్తే వస్వాస్ పెరుగుతుంది. వస్వాస్ పెరిగితే ఎంత స్నానం చేసినా మనసుకు శుద్ధత అనిపించదు. వుజూ చేయడానికి వెళితే ఒక చేతిని 10 సార్లు కడుగుతాం, ముఖాన్ని 10 సార్లు కడుగుతాం. నమాజ్లో నిలబడినా వస్వాస్ కొనసాగుతుంది. రాత్రిపూట నగ్నంగా స్నానం చేయడం కూడా సరికాదు. హదీస్లో చెప్పబడింది, అది పిచ్చికి కారణమవుతుంది. రాత్రివేళ ఎవరూ చూడరని ఆలోచించకూడదు. ఇది చెడ్డ విషయం కాదు, చాలామంది తెలియకుండా చేస్తారు. కొందరికి ఇలా చేస్తే మానసిక సమస్యలు రావచ్చు. సోదరులారా, సున్నత్ను పాటిద్దాం, శుద్ధితో స్నానం చేద్దాం. అల్లా యొక్క హబీబ్ యొక్క మార్గాన్ని విడిచిపెట్టకండి. సుభానల్లా.